శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం మనోస్థితిలో ఆలోచిస్తూ ఆ మనస్సుని స్థిరమైన ఆలోచన, బ్యాలెన్స్డ్ లైఫ్ ని ఎలా లీడ్ చేయాలనేది సాధన చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ రోజు పదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకాన్ని తెలియజేస్తున్నాం. ఇక్కడ అర్జునుల వారు అడిగిన ప్రశ్నకు కృష్ణ పరమాత్ముడు ఒక్కొక్క శ్లోకంలో సమాధానం ఇస్తూ ఉన్నారు. ఏమని? నీ విభూతులు అంటే నీ యొక్క లక్షణములు, అసలు నువ్వు ఎక్కడ ఉంటావు, ఎలా ఉంటావు, ఏ రూపంలో ఉంటావు, ఏ స్థితిలో ఉంటావు, మాకు ఎలాగ నిన్ను దర్శించే ఆ భాగ్యం కలుగుతుంది అని అనేక రకాల ప్రశ్నలకు ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్పారు? నా గురించి నేను అన్నీ చెప్పలేనయ్యా, ఎందుకంటే అంతటా ఉంది నేనే, కానీ ముఖ్యమైనవి చెప్తాను అని చెప్పారు. అందుకే నేను నిన్న ఏం చెప్పారు, ఆ మనం చూస్తే మనకేం ఉపదేశించారు అంటే, నువ్వు ఆదిత్యుడివి, అలాగే నువ్వు తేజస్సువి, అంటే నీలో ఉన్న తేజస్సు క్రియేషన్ క్రియేట్ చేసే పవర్ ఉంది, ఆ పవర్ నువ్వే. అలాగే ఇంకేం చెప్పారు, అలాగే నీ బుద్ధి యొక్క శక్తిని నేనే, అలాగే నీ మనస్సును నేనే అని చెప్తూ ఉన్నారు. అంటే చంద్రుడిని నేనే అని అంటున్నాను, సూర్యచంద్రులు ఆయనే పరమాత్ముడే అని చెప్తూ ఉన్నారు. అంటే ఆదిత్యుడు అంటే ఆదిత్యుల్లో ఉన్న సూర్యుడు నేనే అని చెప్తూ ఉన్నారు. సూర్యచంద్రులు అంటే స్పిరిట్ అండ్ నేచర్ నేనే అని చెప్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు ఏ విధంగా మనం పరమాత్మని చూడవచ్చు అంటే ఇవన్నీ మనం జాగ్రత్తగా నీలో ఉన్న ప్రాణశక్తిని, నీలో ఉన్న జ్ఞానాన్ని, నీలో ఉన్న ఈ మనస్సు అంటే ఇడా పింగళ నాడిని, సూర్యనాడి ఆ పింగళ నాడిని, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడాన్ని ఒక యోగి, ఇవన్నీ నువ్వు నేర్చుకుంటూ ఉంటే నన్ను చూడగలుగుతావు అని చెప్తూనే ఈ రోజు ఎక్కడెక్కడ పరమాత్మని చూడాలి, ఏ రకంగా పరమాత్ముడు మనకి చైతన్యాన్ని కలిగిస్తారు అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ.
వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? వేదాలలో నేను సామవేదమును, దేవతల్లో ఇంద్రుడను నేనే, ఇంద్రియాలలో నీ మనస్సును నేనే, ప్రాణముల్లోని చైతన్యమును నేనే అని చెప్తూ ఉన్నారు. ఒక్కొక్క దాన్ని వేదాలలో సామవేదాన్ని నేనే అంటున్నారు. ఒకసారి సామవేదం అంటే మీకు అక్కడ సామవేదంలో ప్రతి మాటని చాలా సౌమ్యంగా ప్రశాంతంగా పలుకుతూ ఉంటారు అని చెప్తారు. అంటే సా అంటే సౌమ్యం, అంటే ప్రశాంతత, ట్రాంక్విలిటీ అంటూ ఉంటాం. అంతటి ప్రశాంతత మన్నించండి. హరే కృష్ణ.
ప్రశాంతమైన వేదం, జ్ఞానాన్ని. అంటే మనల్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనలోని ప్రశాంతమైన చైతన్యం ఏదైతే ఉంటుందో ఆ చైతన్యం మనకి జ్ఞానాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకనే మీరు చూడండి, బాగా దుఃఖం వచ్చినప్పుడు కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి, శ్వాస మీద ధ్యాస పెట్టి. అప్పుడు ఆ దుఃఖానికి కారణం <clears throat> ఎవరు, వీళ్ళ వాళ్ళ అని ఎవరిని అనకుండా ఆ దుఃఖం నుండి ఎలా దాటాలో నీకు ఆలోచన వస్తుంది, సొల్యూషన్ ఇస్తుంది. అందుకని అటువంటి శక్తిని నేనే, నీలో ఉన్న ప్రశాంతతను నేనే. ఒకసారి నన్ను తాకడానికి ట్రై చేయి. అంటే నువ్వు అలజడి పొందక, సముద్రంలో ఉన్న ఎలా అయితే అడుగుకు వెళ్ళే కొద్దీ ఎంత ప్రశాంతంగా నీరు ఉంటుందో అలాంటి ప్రశాంత స్థితి నీలోనూ ఉంది. ఆ ఆ ప్రశాంత స్థితినే నేను. సో దానికోసం నువ్వేం చేయాలి? బయట ప్రపంచంలో వీళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు, ఇది సంపాదించాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇలా చేయాలి, పిల్లల్ని చదివించాలి, ఆరోగ్యం చూపించుకోవాలి అని రోజువారీ పనుల్లో అలజడి పొందక, ఈ కష్టం ఎందుకు వచ్చింది, ఇది బాగా అభివృద్ధి చెందుతుందా లేదా, లేకపోతే నేను ఈ ఉద్యోగం చేయాలా లేదా ఆ ఉద్యోగం చేయాలా, ఇలాంటివి ఏమి ఆలోచించక. దీనికన్నిటికీ సమాధానం ఎలా వస్తుంది? నువ్వు సామవేదంలో ఉన్న నన్ను చూడగలిగితే. అంతటి ప్రశాంతమైన జ్ఞానాన్ని నువ్వు పొందాలి అంటే ధ్యానంలో కూర్చో. కూర్చోగానే నీకు అది ఏం చేయాలో తెలుస్తుంది. అలాంటి సామవేదాన్ని నేను, అంటే అంతటి చక్కటి ప్రశాంతత ఇచ్చే జ్ఞాన స్వరూపాన్ని నేను అని చెప్తున్నారు. అంతే కదండి. మీకు అక్కడ దాకా ఎందుకు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. మీకు బాగా నచ్చిన పాట పెట్టారనుకోండి, కొందరికి పాటలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. వాళ్ళ నచ్చిన పాట విన్నారంటే అన్ని మర్చిపోయి చిరునవ్వుతో అలాగా ప్రశాంతత ఏర్పడి తర్వాత ఆ బాధలో నుండి బయటికి ఈజీగా బయటకు వస్తారు. ఎందుకని? సంగీతం ఒక చక్కటి ప్రశాంతమైన జ్ఞానం. అందులో ఉన్న ప్రతి పదము ఆ దీర్ఘంలోనో లేకపోతే వాళ్ళు పెట్టే శృతిలోనో వాళ్ళు పాడుతూ ఉన్నప్పుడు నీ మనసు అంత ఉల్లాసంగా ఉంటుంది. వేణునాదంలాగా పరమాత్ముడు లోపల నీకు ప్రశాంతమైన జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాడు. అటువంటి స్వరూపాన్ని నేను అని చెప్తున్నారు. సో దేవుడు ఎక్కడున్నాడండి? ప్రశాంతతలో ఉన్నాడు. ప్రశాంతత ఎక్కడుందండి? నీలోనే ఉంది. కానీ నువ్వెలా ఉన్నావండి? అలజడిగా ఉన్నావండి. అప్పుడు నువ్వు నన్ను పరమాత్మని ఎలా చూడాలండి? నువ్వు ప్రశాంతంగా ఉండండి, మీరు పరమాత్ముని చూడవచ్చు. ఇది ఇక్కడ మనకు ఉపదేశిస్తున్నారు. అలాగే ఏం చెప్తున్నారు? దేవతల్లో ఇంద్రుడిని నేను, అంటే పాలించేవాడిని నేను. ఇంద్రశక్తి అంటే ఇంకొక విషయం కొంచెం లోతుగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇంద్రుడు ఇంద్రుణ్ణే నేను అంటాం. ఇంద్రుడి దగ్గర ఒక ఆయుధం ఉంటుంది. ఏమా ఆయుధం? ఏమా ఆయుధం?
అరే చెప్పండి అబ్బా.
వజ్రాయుధం మ్యామ్.
ఉమ్ వజ్రాయుధం. ఏమి ఆ వజ్రాయుధం? నీ వెన్నుపూస. ఎలా తయారయ్యింది? ఒక ఋషి యొక్క వెన్నుపూసతో తయారయ్యింది. ఎప్పుడైతే నీ వెన్నుపూస నిటారుగా పెట్టి నువ్వు నీ వెన్నుపూసలో అంటే నీ మీద నువ్వు నిలబడుతూ, నీ నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుతూ, నీ జ్ఞానం మీద ఉపయోగించుకుని నువ్వు పాలించుకోగలుగుతావో అలాంటి శక్తిని నేనే. మీరు చూడండి, ఏదన్నా జరుగుతూ ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే మా వెన్నుముక విరిగిపోయినట్టుందండి అని చెప్తూ ఉంటారు. అంటే దానికి అర్థం ఏంటి అంటే బలము. ఇంద్రుడు అనేది వాళ్ళు ఎవరు? ఐరావతాన్ని ఎక్కి వచ్చేవాడు. ఐరావతం అంటే బుద్ధికి ఏలేవాడు. అటువంటి శక్తి ఎప్పుడైతే నీకు బుద్ధి అనేది ఉంటుందో ఆ బుద్ధిని నిన్ను నువ్వు ఆ ధర్మం వైపు నడిపించుకోవడానికి చూస్తూ ఉంటావు. అంటే ఇంకొకటి అర్థం చూడండి, ఏం చేస్తుంది ఆ ఆ ఇంద్రుడు ఏం చేస్తుంటాడు? నవగ్రహాలని, దేవతలందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటాడు. అంటే ఈ శరీరంలో ఉన్న శరీరాన్ని కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ నీ బుద్ధికి ఉంది. అటువంటి బుద్ధిలో ఉన్న చైతన్యాన్ని నేను, ఆ బుద్ధికి కారణం నేనే. That's what we say higher intelligence. So అటువంటి ఉత్తమమైన ఇంద్రశక్తిని నేను. ఇంద్రుడిని నేను అంటే రూపం కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంద్రుల్లో ఉన్న పాలించే శక్తిని నేనే. తరువాత ఏం చెప్తున్నారు? ఇంద్రియాలలోని మనస్సును నేనే. అంటే ఇంద్రియాలు ఎన్ని ఉన్నాయండి? కర్మేంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, అంతఃకరణ ఇంద్రియాలు ఉన్నాయి. అంటే ఇరవై ఐదు ఉన్నాయి అనుకోండి. లైఫ్ ఇన్స్ట్రుమెంటల్ ఫోర్సెస్ అంటాము, అంటే సర్క్యులేషన్, ఎన్హిలేషన్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ మొత్తం కలిపి చూసుకుంటే పంచ భూతాలు, అలాగే మహా అంటే మనకి ఈ పంచభూతాలు ఉంటాయి కదా, ఇవన్నీ కలిపితే ఇరవై ఐదు ఉంటాయి. ఈ ఇరవై ఐదులో ఒకటి ఉంటది ముఖ్యమైనది, అది ఏంటి? మనస్సు. ఆ మనస్సు పరమాత్ముడు మామూలుగా ఇస్తే మనం దాన్ని నాలుగు భాగాలు చేసి కూర్చోబెట్టామన్నమాట. ఈ నాలుగు భాగాలు కంప్లీట్ అయితేనే రూపాయి అవుతుంది. అదేంటిది? మానస, నీలోని ఆలోచనలు, అలాగే చిత్తము, నువ్వు ఏదైనా చూస్తే జ్ఞాపకం ఉండడం, బుద్ధి, అహంకారం. ఈ నాలుగిటిని ఏలేవాడు మనస్సు. పరమాత్ముని పరమాత్ముని యొక్క మానస పదార్థము. మనస్సు అనే పదార్థంలో పరమాత్ముడు ఉంటాడు. అందుకనే నవనీత చోరుడు. ఎవరి మనస్సు అయితే నవనీతంగా ఉంటుంది అంటే కష్టానికి కరిగిపోయి, సుఖానికి కరిగిపోయి, అన్నిటినీ సమానంగా చూస్తూ ఎంత నవనీతంగా సున్నితంగా ఏ స్వచ్ఛమైన వెన్నలాగా ఉంటూ ఉంటారో అటువంటి మనస్సు అనే పదార్థాన్ని నేను. అందుకనే మీరు చూడండి, హంతకులు వెళ్ళినా ఏడుకొండల వాడు రమ్మంటాడు. నువ్వు ఎవరినో చెప్పావు నా కొండ ఎక్కద్దని ఆయన చెప్పడు.
నువ్వు జీవితాంతం త్యాగం చేసి ఓ కొంతమందికి సేవ చేసినా ఆయన్ని రమ్మంటాడు. అంటే ఇక్కడ ఏంటి, ఆయన మనసు ఎంత నవనీతంగా ఉంటుందంటే దైవము, నువ్వు తప్పు చేయి, దాన్ని సరి చేసుకోవడానికి జ్ఞానం ఇస్తాను రా నాన్న అని తండ్రి స్వభావం కలిగిన వాడు, తండ్రి తల్లి స్వభావం కలిగిన వాడు, వీడు ఎంత చెప్పినా వినట్లేదు శిక్షించగలిగే భర్త స్వభావం కలిగిన వాడు, ఆ కాదు వీడిని పోషించి ప్రేమగా లాలించి పెట్టి ఏదో ఒక రకంగా వాడిని ఉద్ధరించిన భర్త భార్య స్వభావం కలిగిన వాడు కాదు, బిడ్డ స్వభావం, నాన్న నీ పక్కన నేను ఉన్నాను, నీకేమీ లేదు, నేను సంపాదిస్తాను, నువ్వు కూర్చో అంటూ బిడ్డలాగా నుంచున్న అంటే అనేక రకాల స్వభావాలతో నిన్ను ఉద్ధరించడానికి ఆయన మనస్సు ఎప్పుడు పరితపిస్తూ ఉంటుంది. అంత అపారమైన కరుణా స్వరూపం కలిగిన వాడు. కానీ మీ మనసులు ఎలా ఉన్నాయి మీరు ఆలోచించండి. ఇప్పుడు దైవాన్ని చూడాలంటే ఆ మనసు అలా ఉండాలి. ఒకళ్ళు ఏదన్నా అన్నారంటే అది మనసులో పెట్టుకుని వాళ్ళని తిరిగి అనేదాకా మనం వెయిట్ చేస్తూ ఉంటాం. మనం అన్నారు, మనం పక్కకు వచ్చేద్దాం, అన్న వాళ్ళకి తెలుస్తుంది అని కాముగా ఉండే వాళ్ళు ఎంతమంది? అక్కడ అనరు, సరే పోనీలే కాముగా ఉన్నారా అంటే ఆహా కాదు, అన్నదాన్ని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ చెప్పి పక్కన వాళ్ళ చెప్పి బోర్ బోర్మని ఏడ్చి దాన్ని పదే పదే తెలుసుకుని నన్ను ఇంత అంటారా నన్ను ఇంత అంటారా నిన్ను కాబట్టే అన్నారు, ఏమయ్యే నువ్వేమన్నా దిగొచ్చావా ఏంటి? మనుషులు అన్నదాత అంటారు, మనుషులు అన్నదాత పడాలి, ఎందుకు అంతలా గోల పెడుతున్నావు? మీరు ఆలోచించండి. ఇప్పుడు దైవ స్వరూపంగా మనం కృష్ణ పరమాత్మని చూస్తున్నాం, వెంకటేశ్వరుని చూస్తున్నాం, విఠలుడిని చూస్తున్నాం, శివుణ్ణి చూస్తున్నాం, అమ్మవారిని చూస్తున్నాం. ఇలా చూసేవాళ్ళు ఈ ఈ రూపాల్లో చూడని వాళ్ళందరూ ఇలా తిడుతూ ఉంటారు. కృష్ణుడు అనేవాడు లేనే లేడు, అప్పట్లో ఒక అల్లరి పిల్లోడు ఉన్నాడట, ఆ అల్లరి పిల్లోడిని గురించే మీరు అందరు చెప్పుకుంటున్నారు, మళ్ళీ అంటే అల్లరి పిల్లోడే అట. అవునా? గోవర్ధనగిరి నువ్వు ఎత్తి చూడరాదు, మీ ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఎత్తి చూడండి, అప్పుడు తెలుస్తుంది అల్లరి పిల్లాడివా కాదా తెలుస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏ ఏం చేయాలా, ఈ మనసు అనే పదార్థం ఎప్పుడు కూడా కలుషితమై ఉంటుంది మానవులకి. ఆ కలుషితమైన మనస్సుని పవిత్రమైన మనసుగా మార్చండి. ఎవరైనా ఏదన్నా అన్నారు, హరే కృష్ణ ఏం అనకండి, అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ పాపం వాళ్ళు అని కర్మ తెచ్చేసుకున్నారు. ఇప్పుడు ఉత్తమమైన వాళ్ళని అని కర్మ తెచ్చుకున్నారు. ఆ కర్మ ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు అనుభవించాల్సిందే. ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే లేకపోవచ్చేమో కానీ, వాడికి అవగాహన లేకపోవచ్చేమో కానీ, ఎప్పుడైతే పరమాత్మ చెంతకొచ్చి పరమాత్మని పట్టుకుని దైవం వైపుకు ప్రయాణం చేసినప్పుడు ప్రతి తప్పుకి ఎక్కి ఎక్కి ఏడవాల్సిందే.
నువ్వు ఏడ్చి గీ పెట్టి అయ్యా నేను తప్పు చేశాను, నన్ను రక్షించు, ఇంకెప్పుడు చెయ్యను, ఈ బాధ ఇంకొక బిడ్డకి తగలకూడదు, ఇంకొక బిడ్డ ఇలాంటి బాధ పడకూడదు అని నువ్వు ఏడ్చి గీ పెట్టి చేసే అంతవరకు, నీలో అంతటి పరివర్తన వచ్చే అంతవరకు పరమాత్ముడు నీకు కనిపించడు. అటువంటి మనస్సును నువ్వు సంపాదించుకోవాలి, రియలైజ్ అవ్వాలి. ఇక్కడ ఉదాహరణ ఎవరికి చెప్పుకోవాలి? అశ్వత్థామకు. అశ్వత్థామ కఠినమైన హృదయం కలిగిన వాడు, అందుకనే పసిబిడ్డలను చంపేశాడు. కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి ప్రయత్నించారు, ఒక స్త్రీని అవమానించాడు, మానసికంగా కృంగతీశాడు. అటువంటి కఠినమైన మనస్సు కరగడానికి కొన్ని యుగాలు పట్టింది. ఈయన ఇప్పుడు చిరంజీవి అయ్యి ఉన్నాడు. అంతటి మనస్సు ఇప్పుడు అశ్వత్థామకు కలియుగంలో ఆయనే చిరంజీవిగా ఎందుకున్నారు? నీకు ఇలా నేర్పిస్తూ ఉంటారు అని తెలియజేయడానికి. అంటే కాఠిన్యం మనిషిని ఎంత దూరానికి అంటే పరమాత్మ చైతన్యానికి ఎంత దూరం తీసుకెళ్ళిపోతుందంటే, నేనే దైవం, నేను ఆ సైన్స్ ని నమ్ముతాను, మీకు తెలుసా అసలు ఎంత తెలుసండి వీళ్ళకి సైన్స్? మీరు చెప్పండి, వీళ్ళకి ఎంత తెలుసు? చాలా విషయాలు ఇది ఎందుకు డాక్టర్లకి ఎంత తెలుసండి? కొన్ని రోగాలు ఎందుకు కారణమో మాకు తెలియదండి, అది సహజంగా జరుగుతుంది. ఏమి డాక్టరే కదా, సైన్సే కదా, డబ్బులు ఇస్తాం, లక్షలు ఇస్తాం, అసలు దీనికి కారణం చెప్పమనండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తారు. అంటే సైన్స్ అనేది ఏ స్థితిలో నువ్వు నమ్ముతావు? మీరు ఆలోచించండి. కొన్ని రోగాలకు కారణం ఉండదు అంటారు. ఎందుకు కారణం ఉండదు? కారణం లేకుండా ఏది జరగదని కదా ఇక్కడ కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. నువ్వు కనిపెట్టలేవు ఆ కారణాన్ని. అంత మాత్రాన పరమాత్మ చైతన్యం లేదంటే కుదరదు కదా. సో ఇలాంటి మనసు అనే కాఠిన్యం, రకరకాల వైపరీత్యాలతో నిండి ఉన్న ఈ మనస్సుని పరిశుద్ధమైన మనస్సు వైపుకు ప్రయాణం చేయాలి. అటువంటి మనసు అనే పదార్థంలో ఉంటారు పరమాత్మ. అందుకనే చూడండి, ఎవరు లోకం గురించి పెద్దగా పట్టించుకోకుండా లోకానికి చేయగలిగినంత మేలు చేస్తూ ఉత్తమమైన జ్ఞానాన్ని పంచుతూ. మీకు ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తాను, ఎందుకు అంటే చెప్పుకోవాల్సింది. ఇప్పుడు మన మనసులో ఉన్నవన్నీ, మనం నేర్చుకున్నవన్నీ మనం చెప్తూ ఉంటాం. ఆ చెప్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే లోకంలో ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్న పిల్లవాడికి తల్లి చెప్తూ ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తల్లి తాను ఏం చెప్తుంది, తన కష్టాలన్నీ చెప్తూ ఉంటుంది. ఈ కష్టాలు చెప్పేటప్పుడు ఒకవేళ ఆ తల్లి తండ్రి వల్ల కష్టాలు పడుతూ చెప్తూ వచ్చింది అనుకోండి, మీ నాన్న ఇలాగా ఇలా చేశారు, ఇలా చేశారు, ఇలా చే ఆ తల్లి ఉద్దేశం ఏంటి, ఆ భావం ఏంటో, తల్లి కష్టం పంచుకుంటుందో లేదా ఇలా చెయ్యక నాన్న నువ్వు, నాన్న వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను, రేపు నువ్వు నన్ను ప్రేమగా చూసుకో అని చెప్తుందో, ఏ భావంతో తల్లి చెప్తుందో తెలీదు. కానీ పిల్లోడు ఏ భావంతో తీసుకున్నాడు ఇది గమనించుకోవాలి.
అందుకని ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఏదైతే చెప్తున్నామో మీరు వాస్తవాలే చెప్తూ ఉండొచ్చు, జ్ఞానులు అనుభవాలను చెప్తూ ఉండొచ్చు, కానీ వినేవాళ్ళు ఏ స్థితిలో తీసుకుంటున్నారో మీరు అర్థం చేసుకొని దాన్ని విశ్లేషించి చెప్పండి. అప్పుడు అన్ని స్థితుల్లో వాళ్ళకి అర్థమయ్యేలాగా దాన్ని తీసుకోగలుగుతారు. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ ఈ పిల్లవాడు తండ్రి ఇలా బాధ పెడుతున్నాడు అంటే ఒక ఆడదాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఇల్లు ఇలా ఉంటుందా అని వాడి కొడుకు మనసులో పడింది అనుకోండి, రేపు ఆ బిడ్డ కూడా ఇంకొక ఆడదాన్ని అలానే చూస్తాడు. అదే కనుక ఒక తల్లిని ఇంత హింసిస్తున్నాడు, ఇంకెప్పుడు ఇంకొక ఆడదాన్ని ఇలా హింసించకూడదనే భావం వచ్చింది అనుకో, వచ్చే ఆడది జీవితంలో వచ్చే ఆడది సంతోషిస్తుంది. లేదు అసలు పెళ్ళే చేసుకోకూడదు, తల్లితో ఉండాలి, తల్లి ఇన్ని కష్టాలు పడుతుంది అనుకున్నాడు అనుకో, ఆ తల్లిని సుఖపెట్టాలి, ఎలా అయినా డబ్బు సంపాదించాలి అనుకున్నాడు అనుకో, తప్పుడు దారుల్లో డబ్బు సంపాదించి ఎన్ని రకాలుగా అయినా వెళ్ళొచ్చు ఆ తల్లి చెప్పిన మాటల్లో పిల్లవాడి భావనలు. కాబట్టి నువ్వేం చెప్పాలా, ఎలా పిల్లలకి చెప్పాలా తెలిసి ఉండాలి. అలాగే జ్ఞానం పంచేటప్పుడు కూడా ఎరుక ఉండాలా. మనం ఏం పంచుతున్నాం, ఏమి పంచకూడదు, ఎవరికి పంచుతున్నాం, ఎవరికి పంచకూడదు, ఏం చెప్తున్నప్పుడు ఏ బిడ్డ ఎలా తీసుకుంటాడో గమనించుకుని చెప్పుకుంటూ ఉండాలి. ఇది మనస్సు అనే పదార్థంకి సంబంధించినది. ఎందుకని ఆ మనసులో ఎంతో కొంత నేను జ్ఞాని అనే అహంకారం ఉందనుకోండి, నేను చెప్పింది కరెక్ట్, నాకన్నా గొప్ప లాజిక్ గా ఎవరైనా మాట్లాడగలరా అని అన్నారనుకోండి, ఆ లాజికల్ పాయింట్స్ అన్ని చెప్పేస్తుంటాం. అఫ్ కోర్స్ అవి కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ కలిసి ఉండుండొచ్చు, కానీ అది ఎవరి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో తెలియదు, ఎవరి జీవితాన్ని ఉద్ధరిస్తుందో, ఎవరి జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుందో తెలియదు. సో ఈ మనసు అనే పదార్థాల్లో ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం? మానస, చిత్తము, అహంకారము, బుద్ధి. వీటన్నిటినీ రూల్ చేయగలిగే పవరే మనస్సు. It's higher mind. అందుకని ఎప్పుడు కూడా ప్యూర్ థాట్స్ ని ఉంచుకోవాలి, సద్భావనతో జాగ్రత్తగా తెలియచేయాలి. ఆడవాళ్ళని హింసించకూడదు అంటే అర్థం ఏంటంటే మగవాళ్ళని ద్వేషించమని కాదు. ఆడవాళ్ళని ఆడవాళ్ళు రక్షించుకోవాలి అంటే మగవాళ్ళకు దూరంగా ఉండమని కాదు. మగవాళ్ళని ఆ ఆనందంగా చూసుకోండి అని అంటే వాళ్ళకి అణిగి మణిగి బతకమని కాదు. సమాన స్థితిలో జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళండి భార్యాభర్తలు అంటే ఇద్దరికి సామరస్యంతో అంగీకార భావంతో తీసుకువెళ్ళమనే కానీ ఒకరికొకళ్ళు ఆ బలవంతంగా బానిసత్వాన్ని భరిస్తూ తప్పదు అని ఏదో రూల్స్ పెట్టుకుని కాదు. అంటే మనిషికి అర్థం చేసుకునే స్థితి నీకు కలిగి ఉండాలి.
నువ్వు ఏ బాధ్యతలు లేని వాళ్ళతో స్నేహం బాగానే చేస్తావు. బాధ్యత కలిగి ఉన్న దగ్గర నువ్వు స్నేహం చేయాలి అంటే నీకు చాలా స్థిరమైన భావ భావం కావాలి. దానిలో త్యాగం చేసే గుణాలు కావాలి. ఒక్కొక్క అవసరమైతే త్యాగం చేయాలి, ఒక్కొక్క అవసరమైతే సేవ చేయాలి, ఆ అవసరమైతే పంచుతూ ఉండాలి, అవసరమైతే తిరిగి తీసుకునే శక్తి కలిగి ఉండాలి. ఇవి ఇవన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నడవగలిగి ఉండాలి. ఇది సమానమైన జీవిత ప్రయాణం. అక్కడ అహంకారాన్ని పక్కన పెట్టి, నేను నాది అనేది ఆలోచించకుండా పక్కన పెట్టి, ఇది నేర్చుకునే ఒక తత్వం, ఒక కుటుంబ వ్యవస్థ అని కనుక మనస్సులో ఆలోచించిన అనుకోండి, స్వచ్ఛమైన క్రమ పరమాత్మని మనస్సు ఏర్పడుతుంది. ఎందుకని వసుదాయిక కుటుంబం అన్నారు. ఈ ప్రపంచాన్ని ఆయన కుటుంబంగా చూస్తున్నప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు ఎలా నడుపుకోవాలని నీ మనసులో భావాన్ని నువ్వు సరి చేసుకోవద్దు, బయట ప్రభావాన్ని. సో ఇది చెప్పేటప్పుడు, నేర్చుకునేటప్పుడు ఈ మనస్సు ఈ నాలుగు స్థితుల్లో అల్లకల్లోలంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎవరు దైవాన్ని చూడలేరు. కాబట్టి స్వచ్ఛమైన మనస్సు సాధన చేయి, నన్ను చూడగలుగుతావు, అసలైన నన్ను చూడగలుగుతావు. ఆ ఇదేంటండి మనసే ఆయన అంటున్నారు కదా, అప్పుడు ఆయన్నే డైరెక్ట్ గా మనం చూడొచ్చు కదా, ఇలాంటివన్నీ ఎందుకు పెడుతున్నారు అని చెప్పండి. మీకు ముత్యాలంటే ఇష్టము, సముద్రంలో దొరుకుతాయి, పైకి తేలుతున్నాయా ముత్యాలు? మీరు చెప్పండి. అలాగే స్వచ్ఛమైన ముత్యం లాంటి పరమాత్మని యొక్క మనసు అంటే లోపలికి వెళ్ళి చూడండి మిమ్మల్ని, అప్పుడు మీకు తెలుస్తుంది. మీకు కావాల్సిన ఎక్కడికన్నా వెళ్ళినా అంత దూరం వెళ్తే తెచ్చుకుంటారు కదా. ఇది కూడా అంతే. మీకు తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, ఆ ముత్యానికి విలువే లేదు. సముద్రంలో ఎక్కడో ఉందండి, ఇది ఆణి ముత్యం అంటే దానికి బోలంత కాస్ట్. ఈ నువ్వు తయారు చేసిన ప్రపంచంలో సృష్టించిన ఆయన సృష్టించిన దానికి ఇంత విలువ ఉంటే, ఈ సృష్టికి మూలమైన చైతన్యానికి ఇంకెంత విలువ ఉండాలా మీరు చెప్పండి. సో అది తెలుసుకోవాలంటే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏం చెప్తున్నారు పరమాత్ముడు అంటే, నేను మనసునని చెప్పట్లా, నేను మనసు స్వరూపంలో ఉన్నాను నీలో, నువ్వు నన్ను తెలుసుకోవాలంటే నువ్వు లోపలికి ప్రయాణం చేయని రమణ మహర్షులు గారు చెప్పినట్టుగా మనకి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ ఉపదేశిస్తూ ఉన్నారు. అయ్యా నేను ఏంటి వేదాన్ని, ప్రశాంతతను నేనే, నేనున్నాను నీ లోపల, ఒకసారి తొంగుని చూసుకో, పాలించే ఇంద్రుడు నేనే, నువ్వు ఎలా చేయాలి, ఏం చేయాలి, సరైన నిర్ణయం తీసుకునే శక్తిని ఇస్తాను. ప్రశాంతంగా ఉన్నప్పుడు నువ్వు సరైన నిర్ణయం తీసుకుంటావు. సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు నీ మనసు ఎలా ఉంటుందండి? కుదుటుగా, అంటే స్థిరంగా ఉంటుంది, నమ్మకంతో ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తూ ఉంటుంది, ఎస్ చేయగలం.
అదే కదా ఇక్కడ చెప్తుంది పరమాత్ముడు. ఆ తర్వాత ఏం చెప్పాడు? ప్రాణముల్లోని చైతన్యాన్ని నేను ఎప్పుడైతే నీకు ఆ నమ్మకం వచ్చిందో జీవితంలో నువ్వు ఆనందం పొందుతావు, ఆనందమే ప్రాణశక్తి. ప్రాణులు అంటే అందరిలోనూ ఉంది, అందరిలోనూ ఇటువంటి ఆనందం ఉంటుంది. అర్థమైందా? నువ్వు ప్రశాంతంగా జీవిస్తూ జీ ప్రశాంతంగా ఉంటూ వచ్చిన ఏదైతే నీకు ఇచ్చిన జీవితం ఏదైతే ఉందో అది ధర్మంగా నువ్వు కనుక పాలించుకోగలిగితే ఇంద్రుడిలాగా నీ మనసు ఆనందంతో ప్రాణశక్తితో నిండి ఉంటుంది. అదే కదండి. ఇక్కడ చాలా మంది ఎలా అర్థం, మనసు అంటే పరమాత్ముడట. మరి నీ మనసు నా మనసు ఏంటో, రైట్? ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. కానీ అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఏం ఉపదేశిస్తున్నారు? అయ్యా, జీవితంలో సహజమైన ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, ప్రశాంతంగా ఉండు, మౌనంగా ఉండు, జ్ఞానాన్ని పెంచుకో, జ్ఞానంతో నీ జీవితాన్ని పాలించుకో. ఎప్పుడైతే నువ్వు జ్ఞానంతో జీవితాన్ని పాలించుకున్నావు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీలో ఆనందం, నీ ప్రాణశక్తి, నీ చైతన్యం చాలా తేజోమయం అవుతుంది. అటువంటి ప్రాణశక్తిని నేనే, నన్నుగా భావన చేయి, ఆ శక్తి ఇవ్వగలిగేది నేనే. కాబట్టి ముందు నువ్వేం చేయాలా? ప్రశాంతంగా ఉండు అంటూ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. నిజమా కాదా? ప్రపంచంలో శాంతి కన్నా విలువైనది ఇంకొకటి లేదు. ఆ శాంతి స్వరూపమే పరమాత్మ చైతన్యం. అటువంటి చైతన్యాన్ని దర్శించాలి అంటే నువ్వు అలజడి లేకుండా ఉండాలి కదా. సముద్రం దగ్గరికి వెళ్ళి ఎప్పుడు అలలే చూస్తే ఎలా? ఆ లోపలున్న ప్రశాంతత చూడాలి కదా. అది చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా? అలాంటి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణ.